హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ ప్రజా RAJADHANI AMARAVATHIలో ఉంటుందండి. ఇది మందడం విలేజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మందడంలో ఉన్నటువంటి వివిఐటి యూనివర్సిటీ యూనివర్సిటీ అండి, విట్టి యూనివర్సిటీ. ఇది మనం వీడియోలో చూస్తున్న విధంగా ఉంటుంది. దీనికి వెరీ నియర్లో దాదాపుగా ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఒక వెయ్యి గజాల ప్రాపర్టీ అయితే సేల్కుందండి, పూలింగ్ ప్లాటు. ఇది రాజధానిలో ఉంటుంది, పూర్తిగా యాభై అడుగుల రోడ్లు అండి. అలాగే రెండు వందల యాభై అడుగులు సీడ్ యాక్సెస్ రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే కాజా టు గన్నవరం రోడ్డుకి కేవలం ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. వెల్ డెవలప్డ్ ఏరియా, బాగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా. రాజధాని పరిసర ప్రాంతాల్లో మీ ఖాళీ స్థలము లేదా పా పూలింగ్ ప్లాటు అమ్మదలిచిన వారు సంప్రదించండి రావుస్ ప్రాపర్టీస్ వారిని. ప్రస్తుత రేట్లకు అనుగుణంగా మీ ప్రాపర్టీని సేల్ చేసి పెడతామండి. ఇది వచ్చేసి జంక్షన్ అండి. ప్రస్తుతం జంక్షన్గా బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియా. రెండు వందల యాభై అడుగుల రోడ్డు అండి. ఇది ఏరియాలో ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీస్ అన్నిటికి కూడా. విట్ మరియు హైకోర్టు మరియు వెలగపూడి సచివాలయానికి వీటన్నిటికి కూడా వెరీ నియర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. కొనుక్కున్న వారికి ఫ్యూచర్లో చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే నలభై ఐదు వేలు చెప్తా ఉన్నారు గజం, దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల పైచిలుకు పడుతుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. ప్లాన్ చేసుకోవచ్చు అంతగా ఉన్నటువంటి వారు. And please subscribe my channel Rao's Properties Guntur. రాజధాని పరిసర ప్రాంతాల్లో పూలింగ్ ప్లాట్ని అమ్మదలిచిన వారు సంప్రదించండి రావుస్ ప్రాపర్టీస్ వారిని. ప్రస్తుత రేట్లకు అనుగుణంగా మీ ప్రాపర్టీని సేల్ చేసి పెడతా ఉంటారు. Thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.